ఐపీఎల్ పాయింట్స్ టేబుల్లో ఫస్ట్ నంబర్, సెకండ్ నంబర్ మీద ఉండే టీం ఆల్మోస్ట్ కప్ గెలిచేసినట్టే. కాజ్ వాళ్ళకి టూ చాయిసెస్ ఉంటాయి ఫైనల్స్కి వెళ్ళడానికి. క్వాలిఫైయర్ 1లో గెలిస్తే డైరెక్ట్ ఫైనల్, ఓడిపోతే క్వాలిఫైయర్ 2 ఆడొచ్చు. అదే ఇంకో సైడ్ చూస్తే నంబర్ 3 అండ్ నంబర్ 4లో ఉండే టీమ్స్కి ఫైనల్లో ఎంటర్ అవ్వడం ఆల్మోస్ట్ not possible. ఎందుకంటే వాళ్ళు ఫైనల్స్ గెలవాలి అంటే త్రీ మ్యాచెస్ ఆడాలి, eliminator 1, qualifier 2 and final. ఇలా త్రీ మ్యాచెస్ ఆడి గెలిచిన టీం ఐపీఎల్ హిస్టరీలో ఉందా అంటే ఎస్, ఉంది. 2016 Sunrisers Hyderabad, captain David Warner. ఎలిమినేటర్లో కేకేఆర్ని 22 రన్స్కి ఓడించి, క్వాలిఫైర్ 2లో గుజరాత్ లయన్స్ని 4 వికెట్స్ తేడాతో ఓడించి, ఫైనల్స్లో ఆర్సీబీ గడ్డ మీద ప్రైమ్ ఆర్సీబీని ఓడించి ఫైనల్స్లో కప్ కొట్టిన ఒకే ఒక్క టీం సంరైజర్స్ హైదరాబాద్. ఐపీఎల్ హిస్టరీలో ఎలిమినేటర్ ఆడి ఫైనల్స్లో కప్ ఎత్తిన ఒకే ఒక్క టీం ఎస్ఆర్హెచ్.